ఒక చిన్న కథ చెప్తాను చేతి.
హ్మ్.
ఇది
హ్మ్.
అంటే ఎక్కడో చదివాను, ఎగ్జాక్ట్ కాకుండా కొంచెం నేను నా భావనలు జోడించి చెప్తున్నా, అందుకని కథనే అని చెప్తున్నా.
అలాగే. ఓకే.
రియల్గా జరిగింది, but still I'm saying it's a story.
ఆ! రియల్ స్టోరీ అంటాం మనం దాన్ని. ఓకే.
అంటే అనెక్డోటల్ బేసికల్గా, అంటే జరిగింది అటువంటిది నేను కొంచెం ఎన్హాన్స్ చేసి చెప్తున్నా అట్లా ఒక అందం కోసం అనుకో.
హ్మ్. ఆ! ఓకే. అయితే సరే. సరే. ఆ! హ్మ్. హ్మ్.
ఒక 90 ఏళ్ళు జీవించిన ఒక జెన్ మాస్టర్ ఉన్నాడంట.
హ్మ్.
ఓకే.
అతనికి చాలా అనుభవాలు, చాలా భక్తులు, అతని ఆధ్వర్యంలో జ్ఞానోదయం పొందిన శిష్యులు, very venerated Zen master.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
ఇప్పుడు అతనికి మరణ సమయం వచ్చింది, తెలుస్తుంది అందరికీ ఆబ్వియస్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే జెన్ పీపుల్కి మరణ భయం అలాంటిది ఏమి ఉండదు. They know this is way of life.
హ్మ్. Yes.
ఆ తర్వాత అతను తను తాను ఒక ఐసోలేట్ చేసుకున్నాడు, ఒక గదిలో పరిమితం అయిపోయాడు, అప్పుడప్పుడు వ్యాఖ్యలకు వస్తున్నాడు, చీర్ఫుల్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు క్లోజెస్ట్ డిసైపుల్స్ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళంతా మిగతా అందరితో మాట్లాడి, మరి ఇంత అనుభవశాలి వెళ్ళిపోతున్నాడు భూమి నుంచి, ఏం చేద్దాం?
అవును. హ్మ్.
ఏం లేదు, ఆయన అనుభవాన్ని మనం ఒక డాక్యుమెంట్ చేద్దాం అన్నారు.
హ్మ్.
సరే, అందరు వెళ్ళి ఈ విషయం మాట్లాడారు.
హ్మ్.
సార్, మీరు ఒక 15-16 సంవత్సరాలకి మీరు ఎన్లైటెండ్, అప్పటి నుంచే మీకు జనాలు తండోపతండాలకు వచ్చారు, దర్శనాలు చేసుకున్నారు, మీరు మాట్లాడారు, ఎంతోమంది జీవితాలను చక్కదిద్దారు, మీకు ఒక అపారమైన అనుభవం ఉంది,
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అదంతా మీ అనుభవాన్ని మొత్తం ఒక డాక్యుమెంట్ చేయాలని.
హ్మ్.
అంటే అతను అన్నాడంటే, ఎందుకు అబ్బా అదంతా అట్లాంటిది ఏమీ లేదన్నాడు.
హ్మ్.
అట్లా అంటారేంది, మీరు వెళ్ళిపోతారు, అట్లీస్ట్ మీ యొక్క జీవన విధానం మాకు కూడా తెలియని ఎన్నో విషయాలు
హ్మ్. హ్మ్.
అంటే, సరే పేపర్స్ తీసుకుని రండి ఆలోచిద్దాం అన్నాడు.
హ్మ్.
70 ఏళ్ళ జీవితం కదా, 20 ఏళ్ళు పోయినా మరి ఎన్ని అనుభవాలు ఉంటాయి, అందుకని ఎన్ని పేపర్లు తెచ్చిపెట్టారు అంటే.
<laughs> అవును. అవును. ఆ! ఓకే.
ఒక 1 మంత్ గడిచింది.
హ్మ్.
అందరిని పిలిచి చెప్పాంట, చూశాను పేపర్ల వైకే చూస్తూ ఉన్నాను, ఇంత లేదు చెప్పేది, సగం తీసుకోపోండి పేపర్లు అంటే.
<chuckles> ఓకే. ఆ!
ఆ తర్వాత సగం తీసుకుపోయారు.
హ్మ్.
మళ్ళీ ఒక 10 రోజులు అయింది, మళ్ళీ పిలిచాడు, ఇందులో సగం తీసేసేయండి అంతెందుకు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక 5-6 నెలలు అయింది, పేపర్ల కట్ట తగ్గుతూ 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 ఇప్పుడు ఒక 300 పేజీల వరకు వచ్చింది.
హ్మ్. హ్మ్. వచ్చింది. ఆ!
పక్కన మంది బుక్ వస్తుంది బయటకు అనుకుంటున్నారు అంతా,
హ్మ్.
కానీ ఆయన ఏం రాయట్లే.
హ్మ్.
ఇంకా వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారు,
హ్మ్.
హ్మ్.
మీరు మళ్ళీ హఠాత్తుగా డిసప్పేర్ అయిపోయారు అనుకో, ప్రాజెక్ట్ వర్క్ అయిపోతుంది, అందుకని సమయం వృధా కాకుండా మీరైనా చెప్పండి మేము రాస్తాం అంటే, లేదు నేనే స్వహస్తాలతో రాయాలి, అది అట్లా ఉంటుంది, నాకు ఆ శక్తి ఉంది, రాస్తాను తప్పకుండా.
అవును. అంతే అదేనా. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఎక్కువ రాయకూడదు, అసలు నా జీవన సారాంశం అంత తక్కువ మాటల్లో చెప్పాలి, అది ఉపయోగపడుతుంది మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు గడ్డి పీకినా, అప్పుడు కొండెక్కినా,
హ్మ్. ఇక అవన్నీ కాదు.
హ్మ్.
అప్పుడు నేను మూతి పళ్ళు రాలి, ఇవన్నీ ఎందుకు, అదే నా ఆత్మకథ, అది వద్దు,
హ్మ్.
హ్మ్.
అట్లేం లేదు, ఎసెన్స్ కావాలి, ఇదో బాగుంది, అందుకని ఒక్క పేపర్ నుంచి మిగతా తీసుకున్నాను.
ఎసెన్స్. హ్మ్. హ్మ్. <laughs>
అమ్మ ఒక పేపర్ కాడ వచ్చిందా?
ఆ! ఓకే. ఆ!
ఇంకా వీళ్ళు అడగడం మానేశారు.
ఆ!
అంటే ఒక 5-6 వేల పేపర్ల నుంచి ఒక్క పేపర్కి వచ్చాడు.
ఆ!
ఇప్పుడు ఆ పేపర్ కూడా పడే అంటాడు ఇంకా.
అవును.
కానీ అట్లా జరగలే.
ఒక్క నిమిషం.
అతను.
మనం ఇక్కడే ఉన్నాము పార్క్‌లో. జస్ట్ 1 మినిట్ ఆగము. ఒక్క పేపరే.
ఒక్క పేపర్ మిగిలింది.
ఆ! ఒక్క పేపరే.
ఇప్పుడు అందరూ అనుకున్నారు ఆ ఒక్క పేపర్ కూడా ఇచ్చేస్తాడు, ఆయనకి ఏం చెప్పాలని లేదు, అనవసరంగా దమాకు తిన్నాడు, ఈ గురువులను తింటే ఇట్లా నవ్వుకుంటూనే ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ! అవును. ఆ! అవును. <chuckles> అచ్చా!
ఇది ఇలా ఉండగా ఆ డెత్ టైం వచ్చింది. చాలామంది గుమిగూడారు, ఆశ్రమం నిండిపోయింది.
హ్మ్.
కిక్కిసి తెలుసుగా రమణ మహర్షి పోతున్నాడని తెలిసిపోతుంది.
హ్మ్. అవును. ఆ!
అప్పుడే వేల మంది తండోపతండాలకు వచ్చారు.
అంతే అట్లా.
ఆయన ఒక పెద్ద వసారాలో పెట్టారు, ఒక చక్కటి bed.
హ్మ్. హ్మ్. హ్మ్.
Still he's active.
Okay.
ఆ తర్వాత పెన్ను పెన్ను అన్నాడంట.
హ్మ్.
అబ్బా రాస్తున్నాడు ఏదో రాసి ఆ ప్యాడ్ ఇట్లా పెట్టుకొని ఆ పెన్ను ఇట్లా పెట్టుకొని ఉన్నాడంట.
<chuckles> హ్మ్. అంతే.
The whole eyes watching that act.
ఆ! అంతేగా. అవునవును.
ఇప్పటిలాగా కెమెరాలు కెమెరాలు లేవు కదా, అంటే ఆ గోల్డెన్ మూమెంట్ని వాళ్ళు మిస్ చేసుకోవడం ఇష్టం లే.
లేవు కాబట్టి. యెస్. హ్మ్.
జస్ట్ ఒక్క 1 మినిట్లో డిసప్పేర్ అయిపోతున్నప్పుడు ఒకటి రాశాడు, ఈ పేపర్ దాచుకోవద్దు.
సూపర్ ఎక్సైట్‌మెంట్. హ్మ్. దాచుకోవద్దు.
చచ్చిపోయాడు అంతే.
సో
ఇప్పటికీ ఆ పేపర్ ఉంది.
<laughs> అదే.
<laughs>
అదే.
ఓహో!
బావుంది.
అంటే ఆయన ఏం చెప్పాడంటే ఎసెన్స్ అంటే ఏది నీదనుకో, ఏది దాచుకోకు, ఏది నీదనుకోకు అని చెప్పాడు.
కదా! హ్మ్. అది పాయింట్.
కానీ ఆయన ఇచ్చిన పేపర్ వీళ్ళు దాచుకున్నారు.
వీళ్ళు దాచుకున్నారు.
దాచుకున్నారు.
సో ఒక్కొక్కసారి గురువులు చేసిన మంచి కూడా అది ఇంకో విధంగా అర్థం చేసుకోబడుతుంది.
దాచుకోవద్దు. యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఆ పేపర్కి శోభయాత్ర చేశారు గురువు గారు చివరు, అరే దాని మీద రాసిందిరా డాడీ, ఏం
ఆ!
ఫ్రేమ్ కట్టేసి ఆయన కూర్చున్న దగ్గర కూడా పెడతారు
రాసి
అదే కాకుండా మీకు జనరల్ వాళ్ళు లెటర్ రాసినప్పుడు కూడా నేను నీ గురించి ఏమీ ఆలోచించట్లేదు.
ఇక.
<chuckles> ఆ!
రాస్తారు. అవును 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 అవును.
రియల్లీ. యాహ్! అది అది కూడా ఉంది. ఏది అదనమాట. So nice. Yeah!
ఇంకో 3 నిమిషాలు ఉండి ఏం కాదు కానీ
ఆ! ఏం కాదు. హ్మ్. హ్మ్.
అట్లా రీసెంట్గా ఒక చర్చ వచ్చింది.
హ్మ్.
ఒకవేళ స్పిరిచువాలిటీని మీరు డిఫైన్ చేస్తే ఒక్క పదంలో పోలిక అంతే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
పోలిక లేని స్థితి, పోలిక ఉన్న స్థితి, That defines everything.
ఉన్న స్థితి. Yeah! అయిపోయినట్టే.
అంతే, అయిపోయింది ఇంకా
అమ్మో! మొత్తం మొత్తం కొట్టేశారిక.
అంతే. ఆ ఒక్క వర్డ్ దగ్గర చాగింది.
ఆ ఒక్క దగ్గర మొత్తం కొట్టేశారు.
ఇప్పుడు నేను చెప్తున్నా నాలో పోలికలు లేవు, that's all.
హ్మ్. చెప్పండి.
ఇది తెలుసుకున్నది ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం అందరికీ ఈ విషయం అర్థమైంది ఇప్పుడు వర్బల్గా.
హ్మ్. అర్థం వేరు.
కానీ ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే ఏ తరహా పోలికలు లేవు, ఏ విధమైన పోలికలు లేవు, డబ్బు పరమైన, అందం పరమైన, దేశపరమైన, రంగుల పరమైన, ఎత్తుల పరమైన.
అమ్మో! ఎన్ని పోలికలుంటాయంటే మీకు అందుకనే మీకు కృష్ణమూర్తి గారు చెప్పినప్పుడు కూడా how you talk with అంటే డిఫరెంట్ పీపుల్‌తో మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మీద ఒక ఇమేజ్ సృష్టించుకొని మనం ఎలా మాట్లాడతాం అబ్జర్వేషన్ చేయమంటాడే. అది పోలికలోంచి వస్తది. మనకు తెలియకుండా అంటే అట్లాగా ప్రతి విషయంలోనూ మనకి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక సర్టెన్ స్టేచర్ ఉన్న పర్సన్తో వచ్చినప్పుడు మనం ఎలా బిహేవ్ చేస్తాం, లేకపోతే వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తాం.
అంతే కదా, పోలిక వల్లనే.
So much of comparison, చాలా విషయాల్లో కంపారిజన్ ఉంటుంది.
పోలిక విషయం.
విషయం మీరు చెప్పారు, మీరు టెడ్లో కూడా చెప్పారు మీరు the poisonous, ఆ పాయిజనస్ కంపారిజన్ అనేది వచ్చిన తర్వాత ఆ 4 years life నా లైఫ్ నరకమైంది
ఆత్మదర్శనంలో అది చాప్టర్ ఉంటుంది, పోలిక విషయం అని. అవును, అన్నిట్లోనూ పోల్చుకోవడం మొదలైంది.
మొదలైంది.
ఇప్పుడు కారు కనిపించింది, నా దగ్గర లేదు.
అది అట్లా
వాడు ఎత్తుకున్నాడా, నేను అట్లా లేను.
ఎత్తు, బ్యూటీ, నెంబర్ ఆఫ్ థింగ్స్.
రెండోది, ఒకడు పొట్టుకున్నాడా, నేను బాగున్నా.
అమ్మో వెరీ చాలా కదా అమ్మో.
ఈ జారుగా ఇది ఎంత పట్టుకుందంటే అది పోదు ఇంకా. అది అంటే ఆ మైండ్ కరప్ట్ అయిపోయింది కంప్లీట్.
అంటే inferiority complex and superiority complex అంటాం కదా, ఆ పోలికలో తనకంటే నేను బెటర్ ఉంటే నేను సుపీరియర్గా ఫీల్ అవుతా, తనకంటే కొద్దిగా నేను తక్కువగా ఉన్నట్టుగా ఫీల్ అయితే నేను ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతా.
అవును, ఇన్ఫీరియర్.
ఈ రెండు ఆల్టర్నేటివ్ జరుగుతాయండి ఈ పోలికలో.
అవును, జరుగుతాయి జరుగుతాయి. ఈదర్ ఇటు సైడ్ అని ఉంటావు, అటు సైడ్ అని ఉంటావు ఎప్పుడు.
అంతే మధ్యలో ఉండడానికి కుదరట్లే అసలు, న్యూట్రల్గా ఉండడం.
అవును అవును.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకే ఇప్పుడు నేను అంటే ఒక కామన్ మ్యాన్గా అయినప్పటికీ ఎవరో అన్నారు అసలు నువ్వేం అథారిటీ.
యా అవును. అవునా?
రీసెంట్ ఎవరో ఫోన్ చేశారు పెద్ద ఆయన, అసలు నువ్వేం అథారిటీ చెప్పడానికి, బాగున్నాయి టాక్స్. ఆయన అట్లా అంటున్నారు, బాగున్నాయి టాక్స్, కానీ నువ్వెవడు అంటే.
కానీ
ఇప్పుడు ఎకానమీ గురించి నేను చెప్పకూడదు, అది ఎకానమిస్ట్ చెప్తాడు.
అవును. ఎస్
ఆధ్యాత్మికత గురించి ప్రతి ఒక్కడు చెప్పాలి.
ఎస్
ఇది ఒక్క చోటనే అథారిటీ లేదు boss.
అది
Every one is representative to the existence.
Existence. Yes
అట్లా నీ ఎగ్జిస్టెన్షియల్ రియాలిటీని నువ్వు మాటల్లో పెట్టు.
అంతే.
తద్వారా నేను చెప్తున్నంతే తప్ప నేను చెప్పింది వినమని చెప్పాను నీకు, నేను చెప్పింది ఆచరించమని చెప్పినా, ఒప్పుకోమని చెప్పినా అట్లాంటివి ఏమి లేవే, అట్లాంటివి ఏమీ లేవు.
ఎస్
అందుకని
యా
అట్లా కాంప్లికేట్ ఏం కాదులే, అంటే పోలిక తీసేస్తే సరిపోతుంది. ఎట్లా అన్నది చాలా పెద్ద ఇష్యూ. అది అక్కడనే చూడాలి. ఇప్పుడు మెడిటేషన్ అంటుంది కదా, అబ్జర్వ్ that ఎక్కడెక్కడ వస్తుంది, అది రావడం వల్ల ఏం జరుగుతుంది, you are గెటింగ్, నువ్వు సఫర్ అవుతున్నావు, ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, అది నువ్వు సఫర్ అవుతున్నావు, డైరెక్ట్ ఇంపాక్ట్ అవుతుంది.
ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్లీ కదా.
పోలిక లేదనుకో ఎంత హాయిగా ఉంది అసలు. మరి పోలిక లేకపోతే గ్రోత్ ఎట్లా అంటారు? పోలిక ద్వారా వచ్చిన గ్రోత్ అది నీది కాదు. నిజమైన గ్రోత్ గ్రోతే, అది దానికి ఉండే అందం దానికి ఉంది. అందరికంటే ఎక్కువ ఎదగాలని కాదు, నువ్వెంత ఎదగాలి అంత ఎదుగు.
అంతే.
ఎదగనప్పుడు హాయిగుండు, ఎదుగుతున్నప్పుడు హాయిగుండు, పూర్తి ఎదిగినాక హాయిగుండు, ఎంత బాగుంటుంది.
ఎస్ కదా.
రీసెంట్గా లాస్ట్ ఒక మాట చెప్పి ముగిద్దాం.
యా.
అదేదో ఒక అప్లికేషన్ ఇంటర్నెట్ చాట్ జీపీటీ లాంటిది అనుకో,
గ్రోకా.
దాన్ని అడిగాం, ఒక్క మాటలో చెప్పు how one can live happily.
Okay.
అది చెప్పింది స్వీయ విచారణ.
అమ్మో
చెప్పింది అది.
అమ్మా! హ్మ్.
అట్లా కాకుండా ఒక్క వాక్యంగా చెప్పు, ఉన్నది అనుభవించు చూడు.
హ్మ్.
అంటే గొప్ప గొప్ప మహనీయులు చెప్పిన దాంట్లో బెస్ట్ ఎంచుకొని చెప్పేసింది అది.
చెప్పేసిందది.
కానీ అది ఇన్ఫర్మేషన్ని మనకిచ్చే మాధ్యమమే తప్ప దానికి అనుభవం లేదు.
దానికి అనుభవం లేదు.
దానికి లేదు.
అందుకని పండితుడు ఇన్ఫర్మేషన్ని వాడు మాధ్యమంగా చెప్తున్నాడు, వాడికి అనుభవం లేదు.
చెప్తున్నా దానికి అనుభవం అదే అనుకున్నాం మనం.
అట్లా
ఎగ్జాక్ట్.
ఆ లెక్కన గ్రోక్‌కి కూడా అంటే ఇప్పుడు ఏదైతే ఏఐ ఉందో ఏఐ లిబరేటెడ్.
లిబరేటెడ్, దానికి తెలియదు, అది జస్ట్ మాధ్యమం అంతే.
దానికి తెలీదు.
అట్లా మాధ్యమం అంతే.
కదా! చాలా అద్భుతం.
నేనే చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చిన.
హ్మ్. హ్మ్.
ఒక బట్టల షాప్లో కత్తెర ఉందంట.
హ్మ్.
కత్తెర కట్ చేస్తూ ఉంటుంది కదా, హఠాత్ కత్తెరకి ఈగో వచ్చింది, నేను లేకపోతే షాపే లేదని.
హ్మ్. హ్మ్. అదే. అదే.
హ్మ్.
అదే.
ఆ కత్తెర ఆపరేట్ చేస్తున్న వాడిని గుర్తిస్తలేదు అది, అంతే.
అదే. Yes. Yes. Exactly.
So అంతే ప్రస్తుతానికి రీసా రసో వైసా.
Yeah! Yeah!
So ప్రతి ఒక్కరు జీవితంలో బుక్ రాయాలని నేను ఏదో కోరుకుంటున్నా. అంటే తెలిస్తే తెలుసని, తెలియకపోతే తెలియదని అట్లా రాయాలి బుక్, ఏదో ఒకటి కల్పించి రాయడం కాదు.
Super. తెలీదని ఓకే. సరే అయితే.
అందుకే మనం మొన్న ఒకటి అనుకున్నాం కదా,
ఓకే. ఆ!
ఏమని?
దీనికి ఒక పెడదాం అంటే ఈ కాంటెక్స్ట్లో నెక్స్ట్ అడపదడప చెప్తూనే ఉన్నా, ఇది జరగడానికి ఇంకో 1 or 2 years పట్టొచ్చు.
హ్మ్. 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 ఓకే.
200 మంది ఫ్రెండ్స్, ప్రేమ పుస్తకం పేరు.
హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని రాస్తారు. నీ పేజీ రాస్తావు, ఈయన పేజీ, ఒకటే పేజీ,
అట్లా. అంతే. అవునా?
ఎవరికి నచ్చింది వాళ్ళు రాస్తారు.
బావుంది.
దాంట్లో డ్రాయింగ్తో సహా ఒక్క వాక్యం రాయి.
సూపర్. ఓకే.
ఉదాహరణకి ఎవడు రాశాడు నాకు తెలియదు, అయిపోయింది, అది కూడా పూర్తి వ్యాఖ్యనే.
ఆ! ఓకే. దానికి ఓకే.
హ్మ్.
ఓకే.
కానీ ఎక్కడ బారోడ్ ఇన్ఫర్మేషన్, ఫ్రెడ్రిక్ నీషే ఏమన్నాడంట అని చెప్పకూడదు.
ఆ! అది కాదు. అది కాదు.
నీకు తెలుసా తెలియదా, తెలిస్తే ఏం తెలుసో నీ అనుభవంలోకి వెళ్ళి రాయి, ఇదే కాంటెక్స్ట్.
స్వీయ అనుభవమే. ఆ! అంతే. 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 ఎగ్జాక్ట్. ఇది బావుంది. గుడ్.
నెక్స్ట్ ఈ 200 మంది రాశారు, బుక్ చేశాం.
అంతే.
ఆ తర్వాత కోరిక ఇంకో బుక్, దైవము ఇంకో బుక్.
హ్మ్. అట్లా. ఆ! ఆ!
ఇంత సింపుల్ అసలు.
బావుంది. గుడ్.